హలో హాయ్ అండి, welcome to Mubeen tailor vlog. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నేను కట్ వర్క్ పూర్తి వివరంగా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే ముందుగా బకరాన్ని అయితే తీసుకున్నాను అనమాట. పీజింగ్ పేపర్ అంటే ఇంకొక బకరంలోనే ఇంకో వేరే మోడల్ పేపర్ ఉంటుంది, అదైతే వంగిపోతుంది అనమాట బకరంలో. నేనైతే చక్కగా పీజింగ్ కాకుండా నీట్గా బకరాన్ని అయితే ఎంచుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా అయితే సెట్ చేసుకోవాలి మనం బకరాన్ని. వేసుకున్న తర్వాత మన ఆది బ్లౌజ్ ఉంది కదా, నాకైతే ఆది బ్లౌజ్ ఇచ్చారు. ఆది బ్లౌజ్ ఇవ్వకపోయినా మనం కట్ వర్క్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట కొలతల ప్రకారం. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేనైతే ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి నేనైతే నెక్ అయితే ఇలా డ్రాయింగ్ చేసుకొని, ఇలా నెక్ డ్రాయింగ్ చేసుకున్న తర్వాత మన కింద అటు ఖర్చులు ఉండాలి, ఇటు సైడ్ కింద కూడా ఖర్చులు ఉండాలి. అలా ఖర్చులు ఉన్నప్పుడే మనం కట్ వర్క్ అనేది గీసుకోవడానికి, డ్రాయింగ్ వేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. నేను వీడియోలో చూపించాను కదా, చూశారు కదా. అలా నీట్గా అయితే డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట. అలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 1 ఇంచ్ అంటే మళ్ళీ 1 ఇంచ్ అనేది అంగుళం అంగుళం అనేది మనం ఆ నెక్ దగ్గర నుంచి మనం ఇలా అయితే మనం గుర్తులు పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో నేనైతే చూపిస్తాను చూడండి. అలా అయితే రౌండ్గా 1 ఇంచ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అలా రౌండ్గా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అలా వస్తుందన్నమాట. దాన్ని వచ్చిన దాన్ని మనం మూత కానీ మన ఇష్టం, మనం చిన్న చిన్న కరువుస్ పెట్టుకోవాలంటే చిన్న మూత తీసుకోండి, పెద్ద పెద్ద కరువుస్ పెట్టుకోవాలంటే పెద్ద మూత తీసుకోండి. ఈ కస్టమర్ ఏం చెప్పారంటే నాకు పెద్దగా ఉండకూడదు చిన్నగా ఉండకూడదు అని చెప్పి పెట్టారు. అంటే పెద్దగా ఉంటే ఏమవుతుందంటే మనకి వెనక అనేది కట్ వర్క్ అనేది వంగిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే మీడియం సైజు మూత అయితే తీసుకున్నాను అనమాట. ఇలా అయితే డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత చిన్న సీజర్ అయినా పర్వాలేదు, పెద్ద సీజర్తో మీరు హ్యాండిల్ చేసుకోగలిగితే పెద్ద సీజర్తో అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా చిన్న మూత అనుకోండి, మనం మన ఇష్టం, వెడల్పు కావాలంటే వెడల్పుగా తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ మూత అయితే తీసుకోవచ్చు. ఇలా రెడీ అయిన తర్వాత చక్కగా నీట్గా ఎక్కడా కూడా హెచ్చులు తగ్గులు లేకుండా నీట్గా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. నేనైతే ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. చక్కగా తెలియని వారికి కూడా ఈజీగా అర్థమైద్ది అనమాట. మన వీడియో అలా ఉంటుందన్నమాట. మన ఛానల్లో ఇలాంటివి బోల్డన్ని టిప్స్ కూడా ఉంటాయి. మీకు అర్థం కాకపోతే ఏ విధంగా ఎలా కుట్టాలో నాకైతే కామెంట్ రూపంలో ఇచ్చినా సరే నేను మీకు ఆ కామెంట్ అనేది చెప్తాను. కామెంట్ దేని గురించి పెట్టారో దాని గురించి క్లియర్గా చెప్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. పైన అంటే మనకి జాయింట్స్ ఉంటాయి కాబట్టి నేనైతే అలా కట్ చేసుకున్నాను అనమాట. సేమ్ హ్యాండ్స్ కూడా అంతే అనమాట. నేనైతే హ్యాండ్స్కి అయితే ఒక అంగుళం అయితే బకరం తీసుకున్నాను అనమాట. తీసుకొని ఒకేసారి రెండు హ్యాండ్స్ వచ్చేటట్టు నేనైతే ఇలా డ్రాయింగ్ చేసుకున్నాను. ఇలా డ్రాయింగ్ చేసుకున్న దాన్ని కూడా పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా అయితే కట్ చేసుకున్నాను నీట్గా. మన పీజింగ్ మన బకరం ఉంటుంది కదా, ఆ బకరం ఒకవైపు మెరుస్తూ ఉంటుంది, ఒకవైపు డల్గా ఉంటుంది. మనం మెరిసే వైపే అంటించుకోవాలి. అది కూడా ఐరన్ బాక్స్ బాగా హీట్ ఉండకూడదు, మరీ తక్కువలో కూడా ఉండదు, మీడియం సైజ్ అనేది ఉండాలన్నమాట.
ఐరన్ బాక్స్ అనేది ఆ వేడి అనేది తొందరగా అంటుకోవాలి అంటే కొంచెం హెవీగా కాకుండా మరీ తక్కువగా కాకుండా ఉండాలి. అలా ఉంటేనే తొందరగా అంటుకుంటుంది, లేదంటే మన బాక్స్కి అంటుకొని వస్తుంది అనమాట, తొందరగా అంటదు. కొంతమంది ఏంటంటే తొందరగా అంటట్లేదు అంటున్నారు, అందుకే అనమాట పెట్టడమే ఐరన్ బాక్స్ కొంచెం లైట్గా అనేది ఉండాలన్నమాట, హెవీగా ఉండకూడదు. నేనైతే ఇలా అయితే నేను డైరెక్ట్గా లైనింగ్కి అంటించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ బ్లౌజ్ అనమాట బాగా హెవీగా అంటే కనిపించదు, లోపల మనం ఏం వేస్తున్నాము, వైట్ క్లాత్ వేస్తున్నాము, ఏం వేస్తున్నాము కనిపించదు. కాబట్టి నేనైతే డైరెక్ట్గా లైనింగ్ హ్యాండ్స్కి లైనింగ్ బ్యాక్ సైడ్ బ్లౌజ్కి అయితే అంటిస్తున్నాను అనమాట. ఇలా అయితే అంటించాను ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా సరే సేమ్ అలానే తీసుకొని దానికి కూడా సేమ్ మనం అలానే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం మూత సహాయంతో ఇలా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియో తీయలేదు, అందుకని చెప్పేసి నేనైతే ఇలా అయితే తీసాను అనమాట. మీకు చూపించడం కోసం నేను మళ్ళీ అది వేసి చూపించాను అనమాట. అలా అయితే ఫ్రంట్ నెక్ అలా తీసుకు కట్ వర్క్ అనేది ఎలా స్టిచ్ చేయాలో ఈజీ పద్ధతిలో మీకైతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.